నేను మీ Ali Hussain advocate. Advocate Ali Hussain channel ప్రేక్షకులకి స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మన దేశంలో చాలా మందికి హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు తెలుసు, అమెండ్మెంట్ అయిన చట్టం రెండు వేల ఐదు తెలుసు. మేము కొన్ని వీడియోలు చేసి ఈ హిందూ వారసత్వ చట్టం పరంగా హిందువులు హిందూ తండ్రి మరణిస్తే వారి యొక్క కుమారుడు కుమార్తెలకి వెళ్ళే వాటా గురించి చెప్పాము. అదేవిధంగా హిందూ చట్టం ప్రకారము, హిందూ వారసత్వ చట్టం ప్రకారము పూర్వీకుల ఆస్తి తండ్రి యొక్క వారసులు అంటే కుమార్ కుమారుడు కుమార్తె ఏ విధంగా దాన్ని షేర్ చేసుకోవాలో కూడా చెప్పాము. అయితే మా వీడియోస్లో ముస్లిం సోదరులు కామెంట్ పెడుతున్నది ఏంటి అంటే, ముస్లిమ్స్ పర్సనల్ లా ప్రకారం తండ్రి మరణించిన తర్వాత వారి యొక్క కుమారుడికి, వారి యొక్క కుమార్తెకి, మరణించిన వ్యక్తి యొక్క భార్యకి తన యొక్క ఆస్తిని ఏ విధంగా వాళ్ళు షేర్ చేసుకోవచ్చు, ముస్లిమ్స్ తండ్రి యొక్క ఆస్తిలో కుమారుడు కుమార్తె ఎంత వాటాని షేర్ చేసుకోవచ్చు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి అడిగారు. సో దానికోసం ఈ వీడియో చేయబడింది. ముస్లిమ్స్కి మన దేశంలో ముస్లిమ్స్ పర్సనల్ లా, దీన్ని మనము షరియత్ అని అంటాము. ముస్లిమ్స్ పర్సనల్ లా అనేది పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఖురాన్ మరియు హదీసులను బేసిక్ చేసుకొని, అంటే ఖురాన్ మరియు హదీస్ మార్గదర్శకాలను తీసుకొని ఈ ముస్లిమ్స్ పర్సనల్ లా అనేది ఏర్పాటు చేయబడింది. ఈ ముస్లిమ్స్ పర్సనల్ లా ప్రకారం తండ్రి మరణిస్తే ఆ తండ్రి యొక్క కుమారుడికి, ఆ తండ్రి యొక్క కుమార్తెకి ఆస్తి వాటాలో షేరింగ్ ఎలా చేసుకోవాలి అంటే, కుమారులు ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఎంతమంది ఉన్నా కూడా, అంటే ఆ ప్రాపర్టీని మొత్తం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాపర్టీని మనం హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్నట్లయితే ఆ హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీలో కుమారునికి టూ పర్సెంట్, కుమార్తెలకి వన్ పర్సెంట్ వస్తుంది. అంటే కుమారుడికి వందలో టూ పర్సెంట్ని మనం బేసిక్ చేసుకున్నట్లయితే అరవై ఆరు పాయింట్ ఆరు అదే కుమార్తెలకి అంటే ఒకరు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, ఎంతమంది కుమార్తెలు ఉన్నా కూడా వాళ్ళకి వన్ పర్సెంట్ అంటే థర్టీ త్రీ పాయింట్ త్రీ వస్తుంది. అంటే ఇక్కడ టోటల్ గా షేరింగ్ మనం ఎలా చేస్తామంటే ఉన్న ప్రాపర్టీని మొత్తం రెండు భాగాలు కుమారులకి, ఒక భాగం కుమార్తెకి ఇస్తాం. ఒకవేళ భార్యకి మనము అందులో డివైడ్ చేయాలి అంటే, అంటే చనిపోయిన వ్యక్తి యొక్క భార్యకి మనం డివైడ్ చేయాలి అంటే వన్ బై ఎయిట్ పర్సెంటేజ్ తీసుకుంటాం. అంటే ఎనిమిదిలో ఒక పర్సెంటేజ్ మనము భార్యకు ఇవ్వవలసి ఉంటుంది. సో ఈ విధంగా మన దేశంలో ముస్లిమ్స్ పర్సనల్ లా అనేది ఈ విధంగా డివైడ్ చేయబడి ఉంది. కానీ హిందూ వారసత్వ చట్టంలో మాత్రం హాఫ్ హాఫ్ అంటే కుమారులకి కుమార్తెలకి ఉన్న ప్రాపర్టీని హాఫ్ హాఫ్ గా షేర్ చేశారు. కానీ ముస్లిమ్స్ పర్సనల్ లాలో మాత్రం టూ బై త్రీ అంటే మూడు భాగాలలో రెండు భాగాలు కుమారునికి, ఒక భాగము కుమార్తెకి ఇందులో డివైడ్ చేయబడి ఉంది. సో ఈ వీడియోలో ఉన్న సమాచారాన్ని మీరు మరో పది మందికి తెలియజేయాలనుకుంటే మీకున్న సోషల్ మీడియా ద్వారా నా యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇందులో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయించండి. నమస్తే, ధన్యవాదాలు.